Friends, good morning, welcome to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగే స్టార్ట్ అయిపోయిందండి. మ్యారేజ్ సీజన్ కదా, మార్నింగ్ సిక్స్ అవుతుంది, స్టార్ట్ చేసేసాను వర్క్. ఈ శారీ చూడండి, ఇది కస్టమర్ ఇచ్చిన శారీ. ఇది కంప్లీట్ అయింది, కుందన్స్ పెట్టాను ఇప్పుడే, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నా. గ్రీన్ శారీకి బార్డర్ ఇలా ఇచ్చారు చూడండి, బార్డర్ ఇలా వచ్చింది. పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా రాణి కలర్ వచ్చింది అనమాట పళ్ళు. అయితే మనకి బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చారు. దీనిపై ఒక డిజైన్, కొత్త డిజైన్ వేసాను. ఇది చూడండి, పింక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది లైట్గా సింపుల్ వర్క్ వేయించుకున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇది న్యూగా ట్రెండీగా ఉన్న డిజైన్ అండి. ఇది ఇలా హ్యాండ్ మొత్తము గ్రీన్తో వేసేసాను. కుందన్స్ పెట్టడానికి చాలా టైం పట్టిందండి. ఇది కుందన్స్ పెట్టాను చూడండి బార్డర్లో, ఇలా మొత్తం కుందన్స్ పెట్టాను. యాక్చువల్గా దీంట్లో టూ కలర్సే ఉండినవి, సిల్వర్ అండ్ గ్రీన్. నేను హ్యాండ్కి మాత్రం మొత్తం గ్రీన్ యూజ్ చేసేసాను. కొంచెం కుందన్స్తో డెకరేట్ చేశాను బార్డర్ అంతా. ఇలా టూ హ్యాండ్స్ ఇలా చేసేసాను. నెక్ వచ్చేసి సిల్వర్ వాడాను. నెక్ చూడండి, ఇది నెక్. నెక్లో మధ్యలో గ్రీన్ వాడేసి అవుట్లైన్ను కట్ వర్క్ మొత్తం సిల్వర్ వాడి కుందన్స్ వాడాను. కుందన్ కూడా సిల్వర్ చూడండి. దీంతో హైలైట్ చేశాను, నెక్ హైలైట్ చేశాను. నెక్ ఇలా వచ్చింది, ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. ఇప్పుడే కంప్లీట్ అయిందండి. కుందన్స్ పెట్టి ఆరేసరికి టైం అయింది. మార్నింగే స్టార్ట్ చేసేసాను వర్క్. ఇంకా చాలా శారీస్ వర్క్ ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు బిజీ బిజీగా ఉంది, అందుకే వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నాను నేను. ఇది కొత్త డిజైన్ అండి, నేను జేసీ నుంచి పర్చేస్ చేశాను. సింపుల్ డిజైనే. దీనికి థౌజండ్ బిలో తీసుకోవచ్చు ఎవరైనా కానీ, కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళైతే. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా ఆపోజిట్ కలర్ అయితే మీకు ఇంకెక్కువగా ఎలివేట్ అయ్యేది. ఇది బార్డర్పై వాళ్ళు వేయించుకున్నారు కాబట్టి హాఫ్ పట్టు అయితే బాగుండేది. వాళ్ళు శారీ బ్లౌజే ప్రిఫర్ చేశారు కాబట్టి ఓకే, బాగుంది. ఇది స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి ఇంకా. ఓకే, బాయ్ అండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి వర్క్స్ చేసేవి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.